Hi friends, Swami Vivekananda గారు ఒక విషయం చెప్తూ హృదయానికి మెదడుకి మధ్య సంఘర్షణ కానీ అంతుచిక్కని సమస్యలు కానీ ఉంటే మనం తేల్చుకోలేని పరిస్థితుల్లో మన మనస్సు అంటే మన హృదయంలో నుంచి వచ్చే ఆలోచన, మన హృదయంలో నుంచి వచ్చే మాట ఏదైతే చెప్తుందో దాన్నే ఫాలో అవ్వమని చెప్పారు. ఎందుకంటే మెదడు అనేది నిత్యం దానికి ఇన్స్టెంట్ విషయాలు మాత్రమే తీసుకుంటుంది, భరించలేదు మెదడు ఎప్పుడు కూడా, ఒత్తిడిని తెచ్చుకోలేదు. కానీ మన మనసు అలా కాదు, అన్ని రకాల కోణాల్లో ఆలోచించి ఒక సమర్థవంతమైన ఒక ఆలోచనని మనకి పంచుతుంది. సో ఆయన చెప్పే మాటల్లో మనం చాలా లోతు గ్రహించాలి. చెప్తున్నారులే దాందేముంది, చెప్తున్నారులే కాదు, ఎంత సరస్వతి కటాక్షం ఉంటే కానీ ఆయనకి ఇలాంటి పదాలు ఎందుకు వస్తాయి చెప్పండి. అదే అన్నాను, ఒక లైన్ లైన్ చదువుతుంటే చాలా సింపుల్గా అనిపిస్తూ ఉంటాయి, మనం చాలా రెగ్యులర్గా మాట్లాడే కదా ఈ పదాలని. కానీ ఆ మాటలలో ఉన్న లోతుని కనుక అన్వేషిస్తే మాత్రం అసలు అబ్బబ్బా అద్భుతంగా ఉంటుంది నిజంగా. నేను చెబుతున్నాను కదా, నాకు సమస్యలు అయితే తీరలేదు, ఇంకా పెరుగుతున్నాయి. అవి పక్కన పెడితే మానసిక స్థైర్యం, మనోధైర్యం, బ్రతుకు మీద ఆశ, ఎలాగైనా మనం లీడ్ చేయగలం అనే సంకల్పం నాకు చాలా పెరుగుతున్నాయి. నా మీద నాకే will power పెరుగుతుంది. సో మనకు కావాల్సింది అదే. అది ఉంటే మనం ఖచ్చితంగా ఏ సమస్య వచ్చినా సరే దాన్ని పరిష్కరించే మార్గాలు తప్పక దొరుకుతాయి. చెప్తున్నాను నేను, కులాలకి మతాలకి సంబంధించింది అయితే కాదు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆయన పుస్తకాలు చదవ చదివితే ఇంకా చాలా కొన్ని కోట్ల సంపద మనం సంపాదించుకున్నట్టే. Thank you.